Hi Neelu.
Hi Akash.
ఏంటంత అర్జెంటుగా రమ్మన్నావు?
అప్పుడే చెప్పేస్తే థ్రిల్లే ఉంటుంది.
అయితే ఓ వారం తర్వాత కనపడు, థ్రిల్లింగ్గా మాట్లాడుకుందాం.
ఏ ఆగాగు, నేను ఇంత టెన్షన్ పడుతుంటే కనీసం సంగతి ఏంటని బుజ్జగించి అడగొచ్చు కదా.
నీలు, నాకు అంత టైం లేదు. సరే చెప్పు.
ఇదేమిటో చెప్పుకో.
కనబడుతోందిగా, ఏ టికెట్స్?
ఎవరికి?
నువ్వు మాలతి ఫారిన్ ట్రిప్ వేశారా?
ఇది Akash అని కంప్యూటర్లో మా గురువుగారు, ఆయనకి గురుదక్షిణగా ఇచ్చి పంపుదామని.
ఈ టికెట్స్ నేను అడిగానా?
అయిన వాళ్ళ అవసరం నోరు విప్పి అడగాల Akash.
బట్ నేను దీన్ని రిజెక్ట్ చేసినందుకు I'm sorry.
ఎందుకు
నన్ను అమెరికా పంపే ప్రయత్నం మా ఫ్రెండ్స్ చేస్తున్నారు కాబట్టి.
అంటే నేను నీ ఫ్రెండ్ని కానా?
నీలు, నేను చెప్పేది
ఏం నువ్వు చెప్పేది? నిన్ను అమెరికా పంపించడానికి డబ్బుల కోసం నీ ఫ్రెండ్స్ ఎంత అవస్థ పడుతున్నారో నాకు తెలుసు. నేను పల్లెటూరు దాన్ని కావచ్చు, కానీ డబ్బులేని దాన్ని కాను.
నీలు, మా నాన్న డబ్బులు లేవంటే నన్ను ఎలాగైనా అమెరికా పంపాలని మా ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు పడుతున్నారో నీకు తెలీదు. నేను ఇప్పుడు ఈ టికెట్స్ నీ దగ్గర తీసుకుంటే వాళ్ళు హర్ట్ అవుతారు, తీసుకోకుంటే నువ్వు ఫీల్ అవుతావు. కానీ నా ఫ్రెండ్స్ హర్ట్ కాకుండా ఉండడమే నాకు ముఖ్యం.
నీ ఫ్రెండ్షిప్కి హ్యాట్స్ ఆఫ్ Akash.
ఏ అప్సెట్ అయ్యకూడదు. నేను అమెరికా వెళ్ళినా నా మనసంతా ఇక్కడే ఉంటుంది.
Welcome to my house mister Akash.
You had so beautiful house.
Thanks.
No no, send immediately. Okay, yeah, okay, I'll call you later.
Akash, Akash, <laughs> I love you so much.
Hey, what happened?
Guess what? I missed my periods. You are going to become a father.
Wow!
Yes, doctor confirm చేశారు.
Yeah! Oh God, my lovely one.
<laughs>
Thank you, thank you very much.
ఏయ్,
కడుపుతో ఉన్న భార్య ఏం కోరినా ఇవ్వాలట. నీకేం కావాలి చెప్పవంతి.
నేను ఇండియా వెళ్ళాలనుకుంటున్నాను.
Why not, వెళ్దాం. కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇండియా వెళ్ళాలంటే మా ఫ్రెండ్స్ అందరికీ వీసాస్, జాబ్స్ ఇవన్నీ రెడీ చేయాలి. ఇవన్నీ రెడీ కావాలంటే కనీసం 3 months పడుతుంది. తర్వాత వెళ్దాం.
It's okay, నేను ఒక్కదాన్నే వెళ్తాను.
ఒంటరిగానా? అది ఈ కండిషన్లోనా?
నేను వెళ్ళాలనుకున్నది ఈ కండిషన్లోనే Akash.
అవంతి,
అవును Akash, పుట్టబోయే మన బిడ్డ మా అమ్మ పుట్టిన గడ్డ మీదే ఊపిరి పోసుకోవాలి. కడుపులోనే అభిమన్యుడు పద్మవ్యూహాన్ని నేర్చుకున్నట్టు ఈ కడుపులోని బిడ్డ మన సంస్కృతి, సంప్రదాయం, సంస్కారం అన్నిటినీ తనలో నింపుకుని ఈ ప్రపంచంలోకి రావాలి.
మన కల్చర్ అంటే నీకెందుకంత ఇష్టం అవంతి?
ఇక్కడ లేంది అక్కడుంది కాబట్టి.
ఓకే, నువ్వు వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి చెప్తాను.
నోనో, నేను నీ వైఫ్గా వెళ్ళను.
మరి?
చూస్తావుగా, నీ ఫ్రెండ్స్ని ఓ ఆట ఆడిస్తా.
హే, నీ వల్ల కాదు, ఓడిపోతావు.
బెట్?
బెట్.
<laughs>